హలో ఫ్రెండ్స్, నేను మీ Mamata. Welcome to Mamatha's kitchen. ఈరోజు మన కిచెన్లో మంచి Egg Fried Rice రెసిపీని చూపించబోతున్నాను. కేవలం ఇంట్లో ఉండే వస్తువులతోనే చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇలా చేసి పెట్టారంటే పిల్లలు ఎప్పుడు కూడా ఇలాగే చేయమని అడుగుతారు, అంత స్పెషల్గా ఉంటుంది. మరి మంచి ఎగ్ ఫ్రైడ్ రైస్ని ఏ విధంగా చేసుకోవాలి, ఏంటి ఆ ప్రాసెస్ అనేది వీడియోలో చూద్దాం. లేట్ చేయకుండా ఎలా చేయాలి ఏంటనేది చూద్దాం. ముందుగా మా ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేస్తేనే నాకు కొంచెం మోటివేషన్గా ఉంటుంది. సో అండ్ వీడియో ఎలా అనిపించిందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా నేను ఇక్కడ పొడి రైస్ని తీసుకున్నానండి, ఆల్రెడీ ఉడకబెట్టాను. మీరు రైస్ని ఉడికించేటప్పుడు అందులో కొద్దిగా ఆయిల్ని వేశారంటే అన్నం అనేది పొడి పొడిగా వస్తుంది. నేను ఈ టిప్ అనేది చాలాసార్లు చెప్పాను. సో ఇలా ఉడికించేటప్పుడు వేస్తే పొడి పొడిగా వస్తుంది. దీన్ని ఫ్యాన్ కింద కొద్దిసేపు ఆరబెట్టండి. దాని తర్వాత ఉల్లిపాయలు, కొత్తిమీర, స్ప్రింగ్ ఆనియన్స్, ఎల్లిపాయలు, పచ్చిమిర్చి వీటన్నిటిని, క్యారెట్ ఉంటే క్యారెట్, క్యాప్సికమ్ ఇవన్నీ కూడా కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు నేను మా చేసే క్వాంటిటీకి తగ్గట్టుగా ఒక 4 ఎగ్స్ని తీసుకున్నాను. మీరు ఎక్కువ చేయాలంటే ఎక్కువ ఎగ్స్ని తీసుకోండి, తక్కువ అంటే తక్కువ ఎగ్స్ని తీసుకోండి. ఇలా ఎగ్స్ని ముందుగానే మనము పగలగొట్టి ఒక బాక్స్లో కార్చి పెట్టుకోవాలండి. ఇలా అయితే ఈజీగా ఉంటుంది మనకి. ఇప్పుడు ఇలా పక్కన పెట్టుకొని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక ఐరన్ కడాయి కానీ నాన్ స్టిక్ కడాయి కానీ పెట్టుకోవాలి. ఇందులోకి ఒక 3 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఇలా ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత మనం పగలగొట్టి పక్కన పెట్టుకున్న 4 ఎగ్స్ని ఇందులో వేసుకోవాలండి. ఇలా వేసిన వెంటనే అస్సలు కదపకూడదు, అలాగే ఉంచాలి. మనకి కింది సైడ్ అంతా కూడా మనకి brown colour, light brown colour అంటే కొంచెం వేగాలండి, మనకి గట్టిదనం అనేది రావాలి. అలా వచ్చిన తర్వాతే ఇంకో సైడ్కి చిన్నగా టర్న్ చేసుకోవాలి, లేదంటే మనకి నీసు వాసన అనేది వస్తుంది. సో ఇది కొంచెం గట్టిగానే ఉండాలి. సో ఇంకో సైడ్కి టర్న్ చేసుకోవాలి. వన్ సైడ్ కాలిన తర్వాత ఇంకో సైడ్కి టర్న్ చేసుకోవాలి. ఆ సైడ్ కూడా కొంచెం కాలిన తర్వాత దీన్ని చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. మనం ముందే చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకున్నామంటే నీసు వాసన అనేది వస్తుంది. సో 2 సైడ్స్ కూడా కొంచెం వేగిన తర్వాత దీంట్లోకి కొంచెం చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకొని దీంట్లో కొంచెం మిరియాల పొడి, కొంచెం కారం వేసి కలిపి పెట్టుకోవాలి. దాంట్లోకి దీని ముక్కలకి బాగా పట్టేసి మనకి నీసు వాసన అనేది రాకుండా ఉంటుంది. ఇలా వేగిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకొని ఇప్పుడు ఇదే కడాయిలోకి ఇంకొక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకొని మనము సన్నగా తరిమి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బల్ని, వెల్లుల్లిని వేసుకోవాలి. ఇలా వెల్లుల్లి వేయడం వల్ల చాలా టేస్ట్ వస్తుంది. అలాగే చిన్నగా తరిమి పెట్టుకున్న పచ్చిమిర్చిని కూడా వేసి కొంచెం ఫ్రై చేయాలి. అలాగే సన్నగా తరిమి పెట్టుకున్న ఉల్లిపాయల్ని ఒక 2 నుంచి 3 వరకు ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకొని వీటిని కాస్త వేగనివ్వాలి. దీంట్లోకి స్ప్రింగ్ ఆనియన్స్ని కొంచెం వేసాను, కొంచెం కరివేపాకు కూడా వేసాను. మీ దగ్గర క్యారెట్ ఉంటే క్యారెట్ని తురిమి వేసుకోండి, క్యాబేజ్, క్యాప్సికమ్ ఇలా ఏమున్నా కూడా అవన్నీ వేసుకోండి. ప్రస్తుతం నా దగ్గర అవైలబుల్గా లేవడంతో నేను వేసుకోలేదు.
ఇవన్నీ కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం ఉడికించుకున్న పొడి రైస్ని దీంట్లోకి యాడ్ చేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత దీంట్లోకి ఒక 3 టేబుల్ స్పూన్ వరకు సోయా సాస్ని యాడ్ చేసుకోవాలి. ఈ సోయా సాస్ ఇందులో యాడ్ చేయడం వల్ల టేస్ట్తో పాటు కలర్ కూడా చాలా బాగా వస్తుంది. సో మిగిలినంత వరకు యాడ్ చేయడానికి ట్రై చేయండి. అండ్ నేను హోమ్ మేడ్ సోయా సాస్ చేశాను, కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చూడండి. అండ్ దీంట్లోకి ఇంకా ఒక 1 టేబుల్ స్పూన్ దాకా కారంని యాడ్ చేసుకొని, అలాగే ఒక 2 టేబుల్ స్పూన్ దాకా సాల్ట్ని యాడ్ చేసుకోవాలంటే మనకి టేస్ట్కి తగ్గట్టుగా క్వాంటిటీని బట్టి మీరు సాల్ట్ని కారాన్ని వేసుకొని, అలాగే మిరియాల పొడిని ఒక 1 టేబుల్ స్పూన్ వేసుకోండి, కంపల్సరీ వేసుకోవాలి, టేస్ట్ చాలా బాగుంటుంది మిరియాల పొడి అనేది దీంట్లోకి. ఇవన్నీ వేసిన తర్వాత దీంట్లో కొంచెం వైట్ వెనిగర్ కూడా యాడ్ చేశానండి నేను. వైట్ వెనిగర్ కూడా వేసుకోండి, ఉంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయండి. వేస్తే టేస్ట్ బాగుంటుంది. ఇవన్నీ వేసిన తర్వాత వీటన్నిటిని ఒకసారి బాగా కలపాలండి. ఇలా కలిపిన తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్స్ ఉన్నాయి కదా, ఆ ఎగ్స్ని ఇందులో యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఇలా ఈ ఐరన్ కడాయిలో చేయడం వల్ల మనకి అన్నం అనేది అడుగంటకుండా, తాలింపు అడుగంటకుండా చాలా బాగా వస్తుంది. సో ఇలా చేయండి. ఇప్పుడు ఇదంతా కలిపిన తర్వాత దీంట్లోకి కొత్తిమీరని ఈ విధంగా పైన ఒక 2 టేబుల్ స్పూన్ వరకు వేసుకొని మళ్ళీ రైస్లో అంతా కలిసేలాగా వేసుకోవాలి. అంతేనండి. కొంచెం గరం మసాలా వేస్తే వేయండి, లేదంటే స్కిప్ చేయండి. ఇంకా అంతేనండి, మనకి ఎంతో ఇష్టమైన ఎగ్ ఫ్రైడ్ రైస్ అనేది రెడీ అయిపోయింది. ఇలా చేసి పెట్టారంటే పిల్లలు ఇంకా ఎప్పుడు కూడా మమ్మీ ఎగ్ ఫ్రైడ్ రైస్ చెయ్యని అడుగుతూ ఉంటారు. చాలా చాలా బాగుంటుంది. ఇంట్లోనే ఇలా చేసి చూడండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాను, ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. And thanks for watching.